ఆయన కూడా కాసేపట్లో జాయిన్ జాయిన్ అవుతారు. ఎస్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా వెంకట్ నాయక్ గారు. ఎస్ వెంకట్ నాయక్ గారు, సో మన క్లియర్గా ఈసారి ఏదైతే మహా సీఎం రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి ముందు నుంచి తెలుస్తుంది అటు శివసేన బీజేపీ మిత్రపక్షంగా వెళ్తున్నారు కాబట్టి ఈసారి మిత్రధర్మం పాటిస్తుందని అనుకుంటున్నారా? బీజేపీ ఏ రకంగా వెళ్తుంది అనుకోవచ్చు? ఏంటి కాంగ్రెస్ ఒపీనియన్ ఏంటి దీనిపైన?
సునీత గారు సునీత గారు మీకు ప్యానెల్లో పెద్దలకు అందరికీ నమస్కారం మేడం.
ఎస్ వెంకట్ గారు, మీ ఆడియో మ్యూట్లో ఉందండి.
ఆ, సరే మేడం, ఇప్పుడు వినపడుతుందా మేడం? సునీత గారు వినపడుతుందా?
ఎస్ వినపడుతుంది, చెప్పండి.
సునీత గారు, మీకు ప్యానెల్ పెద్దలకు నమస్కారం.
ఎస్ చెప్పండి.
ఆ సరే, మిత్రధర్మం గురించి మాట్లాడదాన్ని ఇన్సిస్ట్ చేసి నేను మాట్లాడతాను. ఆ ముందుగా ఫడ్నవీస్ గారికి శుభాకాంక్షలు తెలంగాణ కాంగ్రెస్ నుంచి. అదేవిధంగా వాళ్ళ మిత్రధర్మం ముందుకెళ్లాలని కోరుకు కోరుకుంటాం, కానీ జరుగుతుందా జరగదా అని చెప్పి కొంచెం డౌట్ఫుల్ గానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే షిండే గారు అలక పూనారు. ఆ అలక ఎంతవరకు వెళ్తుంది, దేనికి దారి తీస్తుంది అనేది తెలియదు. అయితే ఇప్పుడు మొత్తానికైతే మేడం మీరు చూడండి, మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ లో అటు బీహార్లో నితీష్ కుమార్ గారి మీద, ఇటు చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడాల్సిన అవసరం వచ్చింది, ఆవశ్యకత ఏర్పడింది. సరే, maharashtra ఎలక్షన్స్ విషయానికి వచ్చినప్పుడు పూర్తి మెజారిటీ వచ్చింది కాబట్టి వారు షిండే గారి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అయితే సరే, వారిని సంతృప్తిపరచడం కోసం బడ్జెట్ లో రెండు రెండు రాష్ట్రాలకు మంచి మంచి నిధులైతే కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడైతే మనం ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది మేడం. కాంగ్రెస్ పార్టీ కొంతవరకు అక్కడ డౌన్ అయిన కారణం చేత మేము కొంచెం అధికారానికి చాలా దూరంలో వెళ్ళిపోయాము. అయితే ఇంకోటి అయితే మనం గమనించాల్సిన ఉంటుంది మేడం, ఇక్కడ షిండే గారిని అంత ఈజీగా బీజేపీ పార్టీ ఆ, నమ్ముతుందని మనం అనుకోలేం. ఆ ఎందుకంటే అది వారు అధికారం కోసం శివసేన లాంటి పార్టీనే చీల్చుకొని బయటికి రాగలిగారు. ఎందుకంటే బీజేపీ పార్టీ కూడా అంటుంది ప్రతి చోట, మేము హిందువుల పార్టీ, హిందువుల పార్టీని గౌరవిస్తాం, హిందువులను గౌరవిస్తాం, హిందూ సంస్థలను గౌరవిస్తాం అంటాం అంటారు. కానీ ఆ హిందువుల పార్టీనే రెండుగా చీల్చి వేరే కుంపటి పెట్టిన సందర్భం ఉండే. సో అలా కుంపటి పెట్టిన వాళ్లే మళ్ళీ బీజేపీకి కుంపటి పెట్టుకోకుండా వాళ్లే చూసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ప్రభుత్వం మొన్న మొన్న ఏర్పడింది కాబట్టి ఇవేం శాపనార్థాలని మీరేం అనుకోకండి, పెద్దలు కూడా అనుకోవద్దు, ఇదంతా ముందు జాగ్రత్తలు మాత్రమే. ఎందుకంటే ఒకళ్ళకి జరిగి ఒకళ్ళకి జరిగినప్పుడు ఆ వేరే వాళ్ళకు కూడా జరగదని మనం అనుకోలేం. ఎందుకంటే షిండే గారి పాత్ర అలాంటిది. షిండే గారి పాత్ర మొత్తం దేశ వ్యాప్తంగా చర్చనీయాంశం మా చర్చనీయాంశం అయింది కూడా. సో ఇప్పుడు కూడా అవుతుందని అయితే అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రెస్ మీట్ లో కూడా వారు ఒక మాట చెప్పుండే, ఆ నిన్న సాయంత్రం కల్లా చెప్తాను నా డెసిషన్, డిప్యూటీ సీఎం తీసుకోవాలా వద్దని చెప్పి అని చెప్తే ajith power గా ajith power గారు లేదు నేను తీసుకుంటాను, నేను ప్రమాణ స్వీకారం చేస్తా అంటే నువ్వు ఏ ఎండకు ఆ గొడుగు పడతావు అన్నట్టు ఆ వ్యంగ్యంగా మాట్లాడే ప్రయత్నం చేసి ఉండే. కాబట్టి మొత్తానికైతే ఇంకా ఒక కంక్లూజన్కి రావడానికి అయితే లేదు మేడం. ఇక్కడ ఫడ్నవీస్ గారు సీఎం అయ్యారు, కానీ షిండే గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రిగా తీసుకుంటారా లేదనే అనుమానం ఇంకా ఉండే ఉంది. సో అది చూడాల్సిన అవసరం ఉంది మేడం.
ఎస్ కనుక్కుందామండి. ఎస్ రవికిరణ్ గారు.